డిసెంబర్ 20న ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని మార్కెట్ యార్డులో భారీ హిందూ సమ్మేళనం జరుగుతుందని హిందూ సమైక్యవాదుల నేత కొమరగిరి వాచస్పతి తెలిపారు. ఈ సందర్భంగా నందిగామలోని ఓ ఆలయంలో హిందూ సమైక్యవాదులు మీడియా సమావేశం నిర్వహించారు. సమ్మేళనం పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడారు. మహా సమ్మేళనంలో కులభేదం లేకుండా ప్రతి ఒక్క హిందూ సోదర సోదరీమణులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ప్రముఖ ఆధ్యాత్మిక గురువులు మహర్షులు కమలానంద భారతీ స్వామి, సుగుణానంద స్వామిలు విచ్చేస్తున్నారన్నారు.
జై మాతా, జై జై మాతా.
వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత, వర్ధిల్లాలి హిందువుల ఐక్యత. జై భారత్,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ వందే వందే భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై జై గీతా, జై జై గీతా, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భగవద్
జాగో హిందూ, జాగో హిందూ, జాగో హిందూ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత, హిందువుల ఐక్యత.
వందే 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు ఎర్రగొర్ల ధనమూర్తి, సబ్ డివిజన్ ధర్మ ప్రచారకగా పనిచేస్తున్నాను. హిందూ సమాజం మేల్కొల్పాలి, అందరినీ కూడా సంఘటనా శక్తిగా కావాలి అంటే హిందూ బంధువులందరూ కూడా ఒకటిగా ఉండాలి. కావున ఈ హిందూ బంధువులందరూ కూడా సంఘటితమై వేలాదిగా తరలి రావాలని ఒక శ్లోకంతో హిందవ సోదర సర్వే నహిందూ పతితో భవే మమ దీక్ష హిందూ రక్ష మమ మంత్ర సమానత. ఏ హిందువు పతితుడు కాదు, హిందూ ధర్మరక్షణయే నా దీక్ష. హిందువులందరూ కూడా ఐక్యంగా పోరాడి అందరం కూడా మన సమాజం యొక్క మన శక్తిని బలప్రదర్శుకునేటువంటి రోజులు దగ్గరలో ఉన్నాయి. మన శక్తిని మనం చూపించాలంటే మొత్తం మనం బల ప్రదర్శన చేయాలి, ఈ సమాజాన్ని మేల్కొల్పాలి, హిందువుని జాగృతి చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. కావున మనం మన ఇంట్లో శుభకార్యం అయితే ఏ విధంగా పిలుచుకుంటామో అదేవిధంగా సమాజ కార్యం కాబట్టి మనం అందరం కూడా హిందువులందరినీ కూడా ఎవరికి వాళ్ళే సమాజం అందరినీ కూడా మేల్కొల్పి అందరిని కూడా వారిని జాగృతి చేసి హిందూ సమాజం యొక్క శక్తిని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కావున ఈ రేపు 20వ తారీఖు మార్కెట్ యార్డులో సాయంత్రం 4 గంటలకు హిందూ సమ్మేళనం జరుగుతుంది. కావున పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఇదే పిలుపుగా భావించి అందరూ కూడా మేల్కొల్పి అందరూ కూడా తయారయ్యి కుటుంబ సమేతంగా అందరూ రావాలని మనసా వాచా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
మరి ఈనాటి మీడియా మిత్రుల సమావేశానికి హాజరైనటువంటి నందిగామ ప్రముఖులందరికీ కూడా నమస్కారం. 20/12/2025 శనివారం రోజు సాయంత్రం నందిగామ మార్కెట్ యార్డు నందు జరగబోయేటువంటి హిందూ సమ్మేళన కార్యక్రమానికి నందిగామ పరిసర ప్రాంతాలు, నందిగామ టౌన్ నుండి వేలాదిగా ప్రజలంతా కూడా తరలి రావాలని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ యొక్క హిందూ సమ్మేళనం అంటే గడప లోపలే కులం ఉండాలి, గడప దాటితే హిందువులుగా ప్రతిఘటించాలి అని చెప్పేసి అని నినాదంతో ఈ దేశం మొత్తంలో కూడా 1,00,000 చోట్ల జరగబోయేటువంటి ఈ హిందూ సమ్మేళన కార్యక్రమాలు ఎంతో ఘనంగా మరి స్వామీజీలతో కమలానంద భారతీ స్వామి, శివస్వామి, సుగుణానంద స్వామి, అదేవిధంగా ఎంతోమంది పెద్దలు, ప్రముఖులు, స్వామీజీలు పాల్గొని మనకి కావాల్సినటువంటి ఏదైతే హిందువులకు అవసరమైనటువంటి మంచి విషయాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా తెలియపరచడం కోసం మన నందిగామ మార్కెట్ యార్డుకి స్వామీజీలు వస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని, అదేవిధంగా నందిగామలో ఉన్నటువంటి కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, అదేవిధంగా హిందువులు కావచ్చు, అదేవిధంగా కులాలకి అతీతంగా ప్రతి ఒక్క దేవాలయ కమిటీలు, ప్రతి భజన బృందాలు, ప్రతి ఒక్కళ్ళు కూడా హిందూ అనే ప్రతి ఒక్కళ్ళు కూడా కుటుంబాల సమేతంగా పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మనకి హైందవ శంఖారావం, ఫస్ట్ హైందవ శంఖారావం తర్వాత హిందువులకి ఎటువంటి ప్రతిఘటమైనటువంటి మంచి సంఘటనలకి విలువ వస్తుంది. ఆ విలువని ఇంకా పెంపొందించడం కోసం మరి గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఒకచోట జరిగితే ఈరోజు మండలాల వారీగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా మరొకసారి ప్రజలందరూ కూడా కుటుంబాల సమేతంగా వేలాదిగా ప్రతి ఒక్క హిందూ బంధువు కూడా ఈ కార్యక్రమానికి తరలి రావాలని చెప్పేసి అని మరీ మరీ నందిగామ వాసులకు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నమస్కరిస్తూ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని మనస వాచ కర్మణ కోరుకుంటున్నాము.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.